ఎదుటి మనిషికి చెప్పేందుకే నీతులు ఉన్నాయనే నానుడి సీఎం రేవంత్ కు అతికినట్లు సరిపోతుంది. విపక్ష నేతగా ఆయన నోరు పారేసుకోవడం గురించి అప్పట్లో పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. ఆ సంగతి ఏడాది దాటినా చాలా మందికి ఎక్కనట్లుగానే ఆయనకు ఎక్కడం లేదేమో. ఆయన విపక్షాలపై చేస్తున్న అడ్డు అదుపు లేని విమర్శలు, విపక్ష నేతలపై ఉపయోగిస్తున్న భాషే ఇందుకు నిదర్శనం. సభ్య సమాజం తలవంచుకునే స్థాయిలో పెద్ద చిన్న తేడా లేకుండా చేస్తున్న వ్యాఖ్యలపై ప్రజలకే కాదు, ఆయన సొంత పార్టీ కాంగ్రెస్ లోనూ అంతర్గతంగా వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్లు తెలుస్తున్నది. అత్యంత దుర్భరమైన భాష ఉపయోగించిన సీఎంగా రికార్డు సొంతం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సీఎం హఠాత్తుగా ప్రతిపక్ష సహకారం గురించి మాట్లాడడం కొంత వింతగానే తోస్తున్నది. ఇష్టారాజ్యంలో ఈ బేలతనం ఎక్కడి నుంచి వచ్చి దూరింది? ఇందుకు ఏదైనా కారణముందా? ప్రతిపక్షం బాధ్యత ప్రశ్నించడం. అలా ప్రశ్నించినందుకు కేసులు పెడుతూ వేధిస్తున్నారు. ఆ ప్రతిపక్షాన్నే ఇప్పుడు సహకరించమని అడుగుతున్నారా? అంటుకు లేకుండా చేస్తా, మళ్లీ మొలకెత్తనివ్వకుండా చూస్తా అంటూ అంతెత్తు ఎగిసి పడుతున్న సీఎంకు అసలు సహకారం అనే పదానికి అర్థం తెలుసా అని సందేహం కలగకమానదు. ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలపై పాలకపక్ష కార్యకర్తలు దాడులకు తెగబడుతున్నారు, విధ్వంసం సృష్టిస్తున్నారు. బహిరంగ సమావేశాల్లో విపక్ష ఎమ్మెల్యేలపై బాహాటంగా హింసకు దిగుతున్నారు, పోలీస్ బలాన్ని ప్రయోగిస్తున్నారు. ఓవైపు ఇలా నోరు మూయిస్తూనే మరోవైపు సలహాలు ఇమ్మని గడుసుగా అడుగుతున్నారు. తన అసమర్థ అర్ధరహిత పాలనతో విశ్వనగరం హైదరాబాద్ పరువు గంగలో కలిపారు. ఇప్పుడు విపక్షాలు సహకరిస్తే విశ్వనగరంగా తీర్చిదిద్దుతానని వింత వ్యాఖ్యలు చేస్తున్నారు. పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం సాధించిన అభివృద్ధిని ఏడాదిలో విధ్వంసం పాలు చేసి ఇప్పుడు ఏదో సాధిస్తానని సీఎం రేవంత్ అనడం విడ్డూరమే. నోటితో నవ్వుతూ నొసలతో వెక్కిరించినట్లుగా ఉంది సీఎం ధోరణి. విపక్షాలను సభల్లో మాట్లాడనివ్వరు, సభలు పెట్టుకోనివ్వరు, ప్రజా సమస్యలపై ధర్నాలు చేయనివ్వరు. ఇప్పటిదాకా ఒక్క అఖిలపక్ష సమావేశమైనా జరపలేదు. పాలకపక్షం ప్రతిపక్షం కలిస్తేనే ప్రభుత్వమని ఇప్పుడే గుర్తుకు వచ్చినట్టుంది. కానీ ఇవి మనసులోంచి వచ్చిన మాటలు కావు. ఇదంతా ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారనే విమర్శల నుంచి తప్పించుకునేందుకు చేస్తున్న ప్రయత్నం తప్ప మరోటి కాదు. ఈ మాటలు మనస్ఫూర్తిగా అన్నవే అయితే పీఏసీ చైర్మన్ పదవిని విపక్షానికి కాకుండా ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఎందుకు కట్టబెట్టినట్టు? గత ఏడాది కాలంలో ప్రతిపక్షాల సలహా ఎన్నడూ అడగలేదు, అడగకుండా ఇచ్చినా పాటించలేదు. ధర్మ పన్నాలు, నీతి సూక్తులు వల్లించడం వల్ల ఫలితం ఏమిటి? చిత్తశుద్ధితో కూడిన ఆచరణలో అవి ప్రతిఫలించాలి.